Welcome to Prajagalam. నేను మీ దండపాటి కోటేశ్వరరావు. టీడబ్ల్యూజేఎఫ్ అని ఒక యూనియన్ ఉండేది. ఇది గత ఎనిమిదేళ్ళు ఏడేళ్ళ నుంచి ఆ యూనియన్లో మెంబర్లు అందరం. అందులో ఈయన నరసింహరావు, ఈయన ప్రెసిడెంట్ కావాలని గత ఎనిమిదేళ్ళు కొట్లాడితే ఆయన పద్ధతి నచ్చక ఆయన కనీసం పదవిలో అని చెప్పి లాస్ట్ ఒక four six months eight months back ఆయన పదవిలో బయటకు వచ్చేస్తే, ఈయన ఉన్నాడు కదా సత్యం, మా తెలంగాణ రిపోర్టర్ ఆయన సత్యం కరస్పాండెంట్ అని చెప్తారు ఆయన. ఆయన ఎక్కడుంటే అక్కడ ఎట్లంటే కేబుల్ యూనియన్ పెట్టారు, ముగ్గు మూడు సార్లు కొట్లాడి బయటకు వచ్చి కొట్టుకొని తిట్టుకొని ఆఫీస్ పెట్టి బయటకు వచ్చారు. ఈయన ఏం చేసిందంటే అందరికీ అందులో ఉన్నందరికీ మీకు హెల్త్ కార్డులు ఇప్పిస్తాను నెల రోజుల్లో, మీరు అందరూ రండి నాతో ఉండండి, ఆ రెండు రెండు సంవత్సరాలు ఆఫీస్ మెయింటెనెన్స్ చూసుకుంటా అని చెప్పి అన్నారు. అయితే నేను యూనియన్లో జాయిన్ అవ్వలేదు, ఎందుకంటే మా ఇంటికి వచ్చారు ఫస్ట్. మా ఇంటికి వచ్చి ఫస్ట్ మీకే కార్డు ఇస్తున్నామని అన్నారు. అసలు వాళ్ళ పని ఏంటి, వాళ్ళ ప్రవర్తన ఏంటి చూద్దామని చెప్పి ఆగినాం, జాయిన్ అవ్వలేదు. ఈరోజు వితౌట్ అంటే ఒక క్రమశిక్షణ కమిటీ, ఒక ప్రోటోకాల్, ఒక ప్రెసిడెంట్కి కానీ జనరల్ సెక్రటరీకి కానీ అసలు ఎవరికైనా సరే అందులో ప్రోటోకాల్ తెలుసా? తెలిస్తే అసలు ఆ క్రమశిక్షణ కమిటీ ఎవరో కమిటీ వేసుకోవాలి. ఆ కమిటీ వేసుకొని ఎవరైనా తప్పు చేస్తుంటే వాళ్ళని పిలిపించి మీరు ఇలా అంటున్నారు, ఇలా మాట్లాడుతున్నారు బహిరంగంగా, అంటే యూనియన్ పరువుని ఎప్పుడంటే బహిరంగంగా బయట ఎక్కడైతే మనము గ్రూపుల్లో కానీ చర్చిస్తామో అది తప్పు. మన సొంత గ్రూప్లో మనం చర్చించుకున్నప్పుడు అది కూడా గ్రూపు క్లోజ్ చేయడం జరిగింది. అది కూడా మీరు భరించలేకపోతున్నారు. ఎందుకంటే ఎందు ఏం జరిగిందంటే గత లాస్ట్ ఆగస్ట్ పదిహేనుకి ఆ మీటింగ్లో ఏం చేసినామంటే రజనీ గారు వైస్ ప్రెసిడెంట్, ఆమె లేడీ లేడీ వైస్ ప్రెసిడెంట్ అయితే ఆమె అడిగింది నాతో, మీరు నేను కలిసి అంటే నరసింహరావు ఆయన కలిసి మూడు నెలలు తిరిగితే ఐదు లక్షల రూపాయలు వసూలైనాయి కదా, ఏం చేసినావు అని అడిగింది ఆమె. అందరి ముందు అడిగింది. అడిగితే నాకు ఎక్కడ వసూలైనా చూపించి అది అని చెప్పి, ఆ తర్వాత నాకేమన్నారంటే నేను ఒక మా ఫ్రెండ్ దగ్గర తీసుకుపోతే ఆయన ఆయన జాయిన్ చేసుకుందాం అన్నారు. ఆయనకి అడ్వైజర్ ఇచ్చిన తర్వాత ఆయన మేమేమన్నామంటే ఏదైనా ఒక యాభై గజాలు వంద గజాలు ల్యాండ్ ఇప్పి అని ఆఫీస్కి పర్మనెంట్ ఉంటుందంటే ఆయన పర్సనల్గా లేదు లేదా నాకు కూడా ఒక ఫ్లాట్ ఇప్పి అన్న, నేను కూడా నాకు చాలా గరీబోల్ని, మా బిడ్డకు ఉంటుంది అది అని చెప్పిండు ఆయన. అది కూడా నేను అన్నానని చెప్పి మనసులో పెట్టుకుని మీటింగ్ పెట్టడం బంద్ చేసిండు. కుర్చీలు ఇచ్చినాం ఫస్ట్, ఆ కుర్చీలు ఇమీడియట్గా ఇంటికి పంపించండి. అట్లనే రెంట్ కట్టినాం, ఆ రెంట్ కూడా పంపించండి, మీ యూనియన్ వద్దు, మీకు దండం. అది ఏం జరిగిందంటే వీళ్ళ matter Telangana journalist union T J U group సభ్యులందరికీ విన్నపం, కొంతకాలంగా మన తెలంగాణ యూనియన్ కుదులాపూర్ గ్రూపుల్లో మన యూనియన్ కమిటీ సభ్యులైనటువంటి దండుపాటి కోటేశ్వరరావు, రజనీ గారు కొంతకాలంగా మన యూనియన్ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా, వీళ్ళకి ఏం సిద్ధాంతాలు ఉన్నాయో తెలియదు మరి కొనసాగుతున్నారు. వారి ఇరువురిని తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ నుండి హైకమాండ్ వారి ఆదేశాల మేరకు, హైకమాండ్ అన్నారు కదా, కప్పర్ ప్రసాద్ గారు స్టేట్ ప్రెసిడెంట్, ఆయన ఆడియో వినిపిస్తాం మీకు.
నమస్తే సార్.
నమస్తే.
కప్పర్ ప్రసాద్ గారు president.
సార్, నేను కోటేశ్వర అండి, Prajagalam News channel.
చెప్పండి సార్.
సార్ సార్ నేను మన T J U Quthbullapur vice president sir.
ఉమ్, చెప్పండి చెప్పండి.
మీతో లాస్ట్ టైం మన మన ఫిలిం ప్రెస్ క్లబ్ లో మాట్లాడాము.
ఆ, ఆ, ఆ.
మీరు ప్రశ్న అడిగారు, బాగుందని అన్నారు, గుర్తుంది సార్.
అవునవునవును.
ఈ మన యూనియన్ లో కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితులు ఉన్నాయి సార్. ప్రెసిడెంట్ గారు కానీ కొంచెం అంటే మీటింగ్లు లేవు, ఏం లేవు.
ఉమ్, ఉమ్,
ఆ, మనం చైర్లు కట్టించాము, ఒక వన్ మంత్ రెండు కూడా కట్టించాము.
ఉమ్.
అది అది మీరు కొంచెం అసలు ఏం జరుగుతుందో ఒకసారి, అంటే నేను తప్పుడు చెప్పినట్టు ఉండకుండా మీరు కొంచెం అంటే మీ పెద్దలు అది ఏం జరుగుతుంది అంటే కిషోర్ గారు కానీ వాళ్ళకి కానీ అడిగి కొంచెం తెలుసుకొని ఆ, మీరు ఏదైనా ఒక మీటింగ్ కండక్ట్ చేస్తే బాగుంటుందేమో సార్. ఉమ్, నేను sir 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 sir
ఓకే ఓకే కోటేశ్వరరావు, చేద్దాము. నేను మన స్వామిని పంపిస్తాను మీ దగ్గరికి.
పర్లేదు సార్, ఎవరైనా పర్లేదు
మన స్వామి వస్తాడు, చూస్తే నేను చెప్పిన, నేను ఆల్రెడీ మన శ్రీనివాస్ అని మన ఏబిఎన్ లో న్యూస్ ఎడిటర్ ఉంటాడు,
సార్. సార్ ఆ, ఆ, sir
chief news editor Srinivas అని అక్కడే మీ కుత్బుల్లాపూర్లోనే ఉంటాడు.
sir sir
ఉమ్, ఆయన మన state secretary.
sir sir
ఆయన కూడా చెప్పిన నాకు చూడమని, మాట్లాడతాడు ఒకసారి వచ్చి మీ అందరిని కూర్చోబెట్టి మాట్లాడతాడు.
sir sir అదే సార్, మీరు ఒకసారి ఆయనతో మాట్లాడి మీటింగ్ ఆయన ద్వారా కండక్ట్ చేపిస్తే కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే నేను గత నాలుగు మీటింగ్లు చెప్పాను సార్.
మాట్లాడిస్తాను, చేపిస్తా చేపిస్తా.
ఒక- ఒక అకౌంట్ ఓపెన్ చేద్దాం, పోనీ TJU అంటే పోనీ అక్కడికి వెళ్ళిపోతుంది ఏమనుకున్నప్పుడు మన దగ్గర పర్సనల్ గా ఓపెన్ చేసుకుందాము, మనం యూనియన్ బాగు కొరకు మాట్లాడి.
అదే
నేను ఒక వంద గజాలు వేరే వాళ్ళకు కూడా మాట్లాడి వంద గజాలు అడిగాను ఆఫీస్ కొరకు పర్మనెంట్ శాశ్వతంగా, వాళ్ళు కూడా ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
అదే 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 నేను నేను మాట్లాడతా కోటేశ్వరరావు గారు, మీకు నేను మీతో మాట్లాడతా.
ఇవ్వకుండా sir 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 sir
ఆ, మీరు ఆ, స్వామి కూడా మీకు ఫోన్ చేస్తాడు.
sir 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 అలాగే
ఆ, నేను మీ నంబర్ స్వామికి పంపిస్తా, ఫోన్ చేస్తాడు, అన్ని కూర్చొని మాట్లాడుకుందాం మనం.
సార్, అలాగే అలాగే సార్, అలాగే sir. Okay, thank you sir, thank you thank you.
Okay okay సరే.
నమస్తే సార్.
ఇప్పుడు స్వామి గారు ఏమన్నారు, ఫోన్ చేయి, నాకు ఆయన ఫోన్ చేస్తారు.
అన్నా
సూపర్ అన్న.
అన్నా అన్నా అదే మీటింగ్ పెడదాం అనుకుంటున్నారు, మరి మీరు ఒకసారి వస్తే బాగుంటుందేమో అని అన్ని అన్నకు ఫోన్ చేసిన.
ఇప్పుడు మన స్వామి గారు మాటలు విందాం.
ఒకసారి అది ఒకసారి మీరు
మనం ఎప్పటికీ నిత్య విద్యార్థి విద్యార్థులం. ఎందుకంటే ఇవాళ సారు ఎనిమిది మంది ముఖ్యమంత్రులతో పనిచేసిండు.
అవును అవును
ఇప్పుడు కూడా ఏం చేద్దాం స్వామి అని నన్ను అడుగుతాడు.
ఆ, అవును
అంటే ఆయనకు తెలియదని మన దగ్గర ఏముందని మనతోటి కోఆర్డినేషన్ చేసుకొని మాట్లాడతాడు.
అదే
అట్లా
అదే అదే ఒకసారి మీరే కలెక్ట్ చేసుకుంటే బాగుంటుందేమన్నా చూడండి. వారమా పది రోజులైనా పర్లేదు.
ఆ, నేను మాట్లాడతాను.
అన్న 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 అన్న
మాట్లాడి దీనికి ఫుల్ స్టాప్ పెడదాం ఏందో ఒకటి.
ఆ, సరే అన్న, సరే అన్న,
ఇదే నా నంబరు, ఫీడ్ చేసుకొని ఏమన్నా ఉంటే.
నేను చేసు నేను చేసుకుంటాను నేను చేసుకుంటాను.
ఉమ్, సరేనా,
ఓకే అన్న, thank you, నమస్తే.
Welcome.
పోతుందన్న
ఆ, ఆ.
అది ఎప్పుడు మీటింగ్ అన్నది మీరు ఎప్పుడు మీటింగ్ అన్నది మీరే కిషోర్ గారికి ప్రెసిడెంట్ గారికి కనుక్కొని చే- ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్న.
రెండు నిమిషాలు ఆ, చేయాలి. అయితే నేను ఏది చెప్పినా ఆయన ప్రెసిడెంట్ ఏదో చెప్తుండు, ఈయన ఏదో చెప్తుండు అంత.
అన్ని ఇప్పుడు నేను నేను ఆయన ముందు చెప్తే బాగుంటుంది తప్ప ఆయన లేనప్పుడు చెప్తే నేనేదో చెప్పినట్టు ఉంటది.
ఏ నాకు అన్నీ తెలుసు. ఇప్పుడు మనం ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంత ఉంటుంది.
అన్న అన్న అవునన్న అన్న అదే నేను గత రెండు నెలలు
ఇప్పుడు ఆయన స్టేట్ బ్యూరో ఉంటాడు మన కాడ,
అవును
ఏబిఎన్ లా చింతలు ఉంటాడు ఆయన.
అవును ఆ, శ్రీనివాసరావు ఆ, ఆ,
కేవలం మన వాళ్ళు ఇద్దరు జాయిన్ అవుతారట అని అధ్యక్షుని చేసిండట ఫోను.
ఆ,
వాళ్ళు చాలా బిజీ పర్సన్స్, వాళ్ళే టైం ఇచ్చి వస్తారు.
<laughs>
ఏ తర్వాత చేస్తాను అన్నాడు ఆయన, ఏడు ఈయన ఏడు అంత గమ్మత్ గమ్మత్ ఉంది.
చాలా గమ్మత్ అన్న.
ఇప్పుడు దానికి ఒక ప్రోటోకాల్ లేదు ఆడ, లేకుంటే ఇది లేదు అది లేదు. వాళ్ళు ఆఫీస్ అని ఓపెన్ చేసిర్రు, దాంట్లో గొడవలు, ఈ గొడవలు ఆ గొడవలు.
అన్న
ఓ మనం ఆ
ఆఫీస్ ఎత్తేస్తున్నారు ఇప్పుడు. ఆఫీస్ ఎత్తి వేరే దగ్గర పెడదాం అనుకుంటారు.
పెట్టాలి ఇప్పుడు నేను.
ఏమేం అప్పుడే చెప్పినా ఏమన్నా
ఇప్పుడు ఏమన్నారు ఆయన స్వామి గారు, ఒక స్టేట్ బ్యూరో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారు ఫోన్ చేస్తున్నారు ప్రెసిడెంట్ గారికి. ఫోన్ చేసి ఇద్దరు జాయిన్ అవుతారంటే నేను బిజీగా ఉన్నాను అంటే ఆయన మనం అన్నగా ప్రోటోకాల్ అంటే అంటే ఏంటో తెలియదు ఫస్ట్. ఎందుకు టీడబ్ల్యూజేఎఫ్లో ఫస్ట్ నుంచి ఉన్న స్నేహితులు నరసింహరావు గారికి ఎందుకు ఏ పదవి ఇవ్వలేదంటే ఇదే కారణం.
అంటే ఆఫీస్ ఎందుకు పోయి అది అవసరం లేదు, ఏదైనా ఉంటే సరే మీకు డబ్బులు అవి ఇవి మా దగ్గర ఆదాయం మంచిగానే ఉంది అట్లా ఇట్లా ఉంది అంటే ఓ నెలకు మూడు నాలుగు వేలు ఉంటే ఓ షటర్ లెక్క ఏదైనా చూసుకోవాలి, మూడు నాలుగు వేలు ఎంతనో కానీ, లేకుంటే ఏమన్నా మెయింటెనెన్స్
ఉమ్.
ఇప్పుడు ఆఫీస్ అని ఓపెన్ చేశారు. మా ఇంటికి వచ్చినప్పుడు చెప్పా, మా మా ల్యాండ్ ఓనర్ మా ఫ్రెండ్ ఉంటే ఆయనకి అడిగాం, ఒక ఆరేడు వేలలో కావాలంటే ఉన్నదని చెప్పింది. లేదు మనకు బెడ్రూమ్లు కావాలి రెండు, మనకి సపరేట్ సపరేట్ జనరల్ సెక్రటరీ కావాలి, ప్రెసిడెంట్ కావాలి, బాత్రూములు కావాలి, మంచిగా ఉండాలి, పదిహేను వేలైనా పర్లేదని చెప్పి తీసుకున్నారు. కరెక్ట్గా ఐదు ఆరు నెలలు వాడిర్రు, అందరి దగ్గర డబ్బులు తెచ్చుకున్నారు, అందరికి పిలిచిర్రు, అందరికి ఓపెన్ చేసిర్రు, టెంకాయలు కొట్టిర్రు, ఖతం అయిపోయింది. ఇప్పుడు ఆఫీస్ ఖాళీ చేసిర్రు.
చేసుకొని ఉంచుకుంటాం తీ అంటే ఏదన్నా రూమ్ లెక్క కానీ దానికి డబుల్ బెడ్రూమ్, దానికి కథ కార్ఖానా, దానికి ఆఫీస్ పోయి కథ కార్ఖానా అవన్నీ ఎందుకు తీ నేను అన్నా.
అవునా అన్న? మేము అదే చెప్పాము, ఐదారు వేలు తీసుకుందాం అన్న.
ఏమేమో ఏడాది మొత్తం కట్టేస్తామని అంటారు.
మేము అదే చెప్పినా ఫస్ట్ లో ఐదారు వేలు తీసుకుందాం అంటే వినలే అన్న.
దాంట్లో మెయిల్లో పెట్టేస్తాను.
ఆ, నేను అదే అంటే ఆ గ్రూప్లు ఇది పెట్టే, వాళ్ళ గ్రూప్లు అది పెట్టే.
దానికి తోడు అన్ని కలెక్షన్ అయిపోయినాయి అన్న. ఆఫీస్ పెట్టడము, కలెక్షన్ అయిపోవడం అన్ని జరిగిపోయినాయి.
ఉమ్,
వాటికి వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో రజనీ గారు కూడా అందరి ముందు అడిగారు, మీరు నాతో నన్ను తీసుకోపోయారు, నాలుగైదు లక్షలు కలెక్షన్ చేసుకుని మాకు చెప్పలేదు, మరి ఆఫీస్కి ఏం పెట్టారని అడిగింది ఆమె.
ఉమ్, ఉమ్. రజనీ అంటే లేడీయా?
ఆ తర్వాత నుండి ఆ తర్వాత ఆ, అవునండి అవునండి.
ఉమ్.
ఆ తర్వాత నుండి మీటింగ్ పెట్టడం బంద్ చేసారు.
ఇందాక
అదే అదే
ఆమె అడిగిందని.
మెయిల్ నాకు
ఇప్పుడు అడగాలి, చెప్పాలి, మనకి ఇంత ఖర్చు వస్తుంది, లేకుంటే గింత ఉంది ఆదాయం, లేకుంటే నెలకు వెయ్యి రూపాయలు వేసుకొని
ఆ, అవును.
మెయిల్ చెప్పాలా?
మనకి ఇట్లా చేద్దాం అనుకుంటున్నాం, లేకుంటే అదే అన్నారు. రెండు మూడు రోజులు హంగామా హంగామా చేసిర్రు, ఓ నెల రోజులు.
ఉమ్. నేను ఒక నెల రెంట్ కట్టిపించిన అన్న, నేను ఒక రెంట్ కట్టిపించిన నెల ఒక పది చైర్లు వేరే వాళ్ళ దగ్గర ఇప్పించిన.
ఉమ్,
ఆ తర్వాత ఆఫీస్ బంద్ చేసిర్రు, ఆఫీస్ తెరవరు.
ఉమ్, ఉమ్. అదే అదే.
ఆ, నేను నీ- ఇందాక వాయిస్ కూడా పెట్టిన గ్రూప్ కారణాలు ఉంటాయి, అలాంటి కారణాలు తెచ్చుకోవద్దు. మన యూనియన్ అంటే కుటుంబం ఒకటే కాదు, మన దేశాన్ని ఎట్లా అనుకుంటున్నామో, మన రాష్ట్రాన్ని ఎట్లా అనుకుంటున్నామో, మన యూనియన్ ని సంఘాన్ని కూడా మంచి చేసుకోవాలని చెప్పంటే అమ్మో ఏదో వ్యతిరేకిస్తుందని చెప్పి మళ్ళీ ఏదో మాట్లాడుకుంటాం.
ఉమ్, ఉమ్.
అట్లా అయిపోయిందన్న పరిస్థితి.
మరి ఎట్లా ముందు తీసుకెళ్తారు మరి మీ ఇష్టం, మీరు ఎట్లా చేస్తారు అనేది.
కరెక్టే కదా.
కాంపోజర్
ఏదని అంతా కూర్చొని మాట్లాడి దానికి వేరే. కానీ ఇప్పుడు అది ఏంటంటే
కాంపోజర్
అన్న
కాంపోజర్
సార్ ఒకడు ఉన్నాడు అంతే.
ఉమ్, ఆ,
ఇక తర్వాత వీళ్ళంతా ఎవరు లేరు,
ఉంటుందని
ఉమ్.
ఇక మేమే నడిపిస్తున్నాం అనే ధోరణిలో ఉంది కథ అంతా.
అదే జరుగుతుందండి.
ఆయన ఏమన్నాడంటే మా అందరికి నువ్వు టీడబ్ల్యూజేఎఫ్లు ఉన్నప్పుడు దోసాల వరకు మీరు రూపాయి కట్టొద్దు, మీరు ఏం చేయొద్దు, మొత్తం నేను చూసుకుంటా, అందరు వచ్చేయండి వచ్చేయండి అంటే అందరు వచ్చిర్రు వాళ్ళు పాపం.
ఉమ్,
నేను రెంట్ కార్డులు ఇప్పిస్తా అని చెప్పి పిలిపించాడు.
ఉమ్, ఉమ్.
ఓకే.
సరే అన్నీ అయిపోయినాయి.
ఓకే.
మేము ఎవరు పదవులు అడగలే, అందరు పదవుల్లో ఉన్నారు. ఆ తర్వాత నెల రోజుల తర్వాత నన్ను పిలిచి మీరు మొదటి నుండి ఉన్నారు, మీరు ఎందుకు పదవి తీసుకోవద్దు అంటే, లేదే మీరు చేయండి తర్వాత చూస్తామని చెప్పింది. తర్వాత వైస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఒక నెల రెంట్ కట్టిపించిన తర్వాత ఆ చైర్లు గట్ట ఇప్పించిన. ఆగస్టు పదిహేను తర్వాత మళ్ళీ అన్ని పోస్టర్లు వేయించినాం. ఆ తర్వాత నుండి మళ్ళీ ఆ రజనీ గారు అడిగిన తర్వాత నుండి మళ్ళీ మీటింగ్ పెడతలే,
ఉమ్, ఉమ్.
అంతే అయిపోయింది. ఏమంటే నాది నా నేను నేను తెచ్చుకున్న యూనియన్, నేను తెచ్చుకున్న నాది ఇది, మీరు అందరు మాట్లాడడానికి లేదు, మొత్తం నాదే అంటాడు ఆయన. దానికి తోటి జనరల్ సెక్రటరీ కూడా అదే పరిస్థితి.
ఇప్పుడు నాదంటే ఆయన ఓన్ ఏముంటది?
అదే నేను అన్నాను ఇందాక కూడా వాయిస్ రికార్డు మీది కాదు, ఇది అందరిది. అది మీ సపరేట్ గా మీరు ఒక అందరికి లంచ్ పెట్టుకొని ఒక కొత్త యూనియన్ పెట్టుకొని కొత్త సంఘం ఏర్పాటు చేసుకుంటే అప్పుడు మీదవుతుంది. ఇది టీజే అనేది తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అనేది మీ- మన అందరిది ఇదే అని చెప్పినా నేను.
ఇప్పుడు అందరిది నడుస్తుంది, నడుస్తున్నప్పుడు ఆయన అందరితోటి గౌరవంగా ఉండి ఆయన పేరు తెచ్చుకోవాలి, మంచిగా చేసుకోవాలి తప్ప ఆయన సొంతంగానే కూర్చొని పెట్టు.
అన్నా అన్నా
ఇది సొంతంగానే ఇది నాది, నా ఓను, సారే అన్నాడు నా ఓనని.
ఉమ్, అన్నా. <laughs> అదే కదా నీకు అర్థం కాదు.
ఇప్పుడు రజనీ గారు మాట్లాడింది విందాం.
అందరికీ నమస్కారం. నన్ను టీజేయులో నుంచి వాళ్ళు యూనియన్ అందరూ కలిసి తీసేశారని మెసేజ్లు పెట్టారు. సో అసలు ఏం జరిగింది అన్నది మీ అందరికి తెలియదు కాబట్టి చెప్తున్నా. ఆ, నర్సింగ్ అన్న, సత్యం, కిషోరు, రాము, సూర్య, మహేష్ వీళ్ళందరూ కలిసి ఆఫీస్ ఓపెనింగ్కి సమయంలో ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ చాలా మంది అధికారుల దగ్గరికి పోయాము. అందరికి ఇన్విటేషన్ ఇస్తూ అందరి దగ్గర డబ్బులు వసూలు చేశారు. మొత్తం లెక్కలు రాసాము. ఆ లెక్కలు మొత్తం ఐదు లక్షలు వచ్చినాయి. ఐదు లక్షలు ఏం చేశారు నాకు లెక్క చెప్పండి. నేను అందులో మెయిన్ పర్సన్గా నేను ఫస్ట్ వెయ్యి రూపాయలు యూనియన్ కట్టిన, తర్వాత ఐదు వేలు కట్టిన. సో కాబట్టి ఫస్ట్ మెంబర్ నేనే. కానీ నేను ప్రతిదీ లెక్క అడిగాను. అడిగినందుకు ఐదు లక్షలు వసూలు చేసి పెట్టుకున్నారు. ఆ ఐదు లక్షలతో పెట్టుకున్నారు.
లక్షలు వసూలు చేసి పెట్టుకున్నారు. ఆ ఐదు లక్షలతో ఆయన నర్సింగ్ అన్న ఏం చేశాడన్నది, ఆ గుడి గుడి అసలు ఎట్లా ఉన్న గుడిని ఇప్పుడు డెవలప్మెంట్ చేసుకున్నాడు. మీరు గుడికి పెట్టారా, దేనికి పెట్టారు, ఏ విషయంలో ఐదు లక్షలు ఎందుకు మాకు లెక్క చెప్పట్లేదు నేను నేను నిలదీసి అడిగాను. కాబట్టి ఇప్పుడు అది లెక్కలు చెప్పుకోలేక వాళ్ళు అందరూ కలిసి పనిచేసుకొని ఇప్పుడు లెక్కలు అడిగేసరికి.
ఇది మొత్తం ఆడియో కావాలంటే పెడతా గ్రూపుల్లో. కానీ ఒక ఒక ప్రోటోకాలు, ఒక ట్రెజరరీ, ఒక ఒక అకౌంటెంట్, ఒక general secretary, joint secretary, organise secretary. అసలు ఆర్గనైజ్ సెక్రటరీ ఏంటంటే వాళ్ళ ప్రోటోకాల్ ఏంటి, జనరల్ సెక్రటరీ ప్రోటోకాల్ ఎవరికీ తెలీదు, ప్రెసిడెంట్ ప్రోటోకాల్ తెలీదు. మాకు ఒక వన్ మంత్ నుండి గ్రూపుల్లో చర్చలు జరుగుతున్నాయి కానీ బయట ఎక్కడ చర్చలు జరిగినాయి. కానీ క్రమశిక్షణ కమిటీ క్రమశిక్షణ కమిటీ వేసుకొని అది రాష్ట్ర ఆధ్వర్యంలో వేసి ఒక వ్యక్తి వచ్చిన తర్వాత ఈ కుదులాపూర్ నుండి, ఈ కూకట్పల్లి నుంచి, ఈ సంఘం నుంచి ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి వాళ్ళు వచ్చి ఎవరైతే వాళ్ళ వల్ల ఇబ్బంది జరుగుతున్నాయో వాళ్ళని పిలిచి విచారణ చేస్తారు. చేసిన తర్వాత మీరు చేసిన తప్పు అన్నప్పుడు వాళ్ళు క్షమాపణ చెప్పిర్రా, అది నిజం నిజ నిర్ధారణ కానప్పుడు అయినప్పుడు అప్పుడు మూడు సార్లు నోటీస్ ఇచ్చి అప్పుడు రిమూవ్ చేయాలి, సస్పెండ్ చేస్తున్నాము, తీసేస్తున్నాము అని చెప్పాలి. Without verification, without information. అసలు యూనియన్ అంటే తెలియని వాళ్ళు ప్రెసిడెంట్లు అయితే ఇలానే ఉంటుందని చెప్పి ఒకసారి నిరూపించు. ఇంకొకటి, మొన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి రెండు యూనియన్లు వెళ్ళాయి. ఈ యూనియన్కి ఎందుకు పిలవలేదు? ఎందుకంటే నీ నీకు అథెంటిక్ లేదు, నీకు ఎవరు నమ్మేటట్లేరు అని నిన్ను పిలవలేదు. అది కూడా ఫోటో చూపిస్తాను, ఇది చూడండి. మారుతి సాగర్ గారు, అందరూ శేఖర్ అన్న, శివాజీ అన్న, మా వెంకటన్న, తన్నీర్ సీన్ అన్న, వీళ్ళందరూ వెళ్ళారు. ఏడికి? జర్నలిస్ట్ సంక్షేమాన్ని కృషి చేస్తా B R S L P whip M L A K P Vinanda Vivekananda గారు ఈరోజు నూట ముప్పై రెండు డివిజన్ జీడిమెట్ల డివిజన్ బషీర్బాగ్లోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో కుదులాపూర్ నియోజకవర్గానికి చెందిన పలువురు జర్నలిస్ట్ సంఘాల నాయకులకు B R S L P whip M L A K V Vivekananda గారికి మర్యాదపూర్వకంగా కలిసి ప్రజల జర్నలిస్ట్ సమస్యలు విన్న ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఈ జర్నలిస్ట్ స్థలాలను సమస్యను పరిష్కరించడంలో పాటు ప్రెస్ క్లబ్ భవన నిర్మాణాన్ని కూడా వెంటనే పూర్తి చేయిస్తానని అదేవిధంగా అని ఆయన హామీ ఇచ్చారు. మరి ఈ ఈ ఇందులోన ఈ పెద్ద మనుషులు మన ఎవరైతే మన లీడర్లు ఉన్నారో, నాయకులు ఉన్నారో, మార్చాగర్ అన్న కానీ శేఖర్ అన్న కానీ అందరూ ఉన్నారో, మరి నిన్ను ఎందుకు పిల్లలేదు? TJU అనేది రాష్ట్రం ఎప్పటి నుండో ఉంది, నిన్ను ఎందుకంటే గుర్తించట్లేదు. అంటే యూనియన్ కార్డులు పెట్టుకొని, యూనియన్ ఐడి కార్డులు చేసుకొని, ఆ లెటర్ యాడ్ మీద లెటర్ యాడ్లు తీసుకొని కళ్ళు కంపుల దగ్గర అక్కడ ఇక్కడ ఇచ్చేసి పైసలు దండుకుంటున్నారు. దయచేసి ఎవ్వరు కూడా గుర్తుపెట్టుకోండి, TJU అని దీని మీద ఎవరైనా మేము యూనియన్ ఉన్నామని అంటే ముందు ఆ యూనియన్లో ఎన్ని రోజులు ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఏంటి అని చూసినాక చూడండి. మాకు ఎప్పుడో నాకు మా ఇప్పుడు ఎలక్షన్ అంటే ఎట్లా ఉండాలి, మొన్న దయాకర్ రెడ్డి గారు ఎలక్షన్ కండక్ట్ చేశారు, అందరు ఎన్నుకున్నారు. నాలుగు గోడల మీద ఎక్కడో మీరు మాట్లాడుకొని రాసుకొని వచ్చి నేను ప్రెసిడెంట్, నేను జనరల్ సెక్రటరీ అని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆఫీస్ ఓపెన్ చేసినట్టు అది యూనియన్ ఎప్పుడు కాదు. ఏ యూనియన్ కూడా సక్రమంగా నడవదు. అందరు ఇప్పుడు మనందరు విలేకరులు అందరి మధ్యలోనే ఒక ఫంక్షన్ హాల్లో మొన్న దయాకర్ రెడ్డి వాళ్ళందరూ కలిసి ఒక మంచిగా ఎన్నుకొని ఎవరెవరు జనరల్ సెక్రటరీ ఎవరెవరు ఉండాలో అన్నీ ఎన్నుకున్నారు. మరి మీరేం చేసిర్రు? ఎక్కడ నాంపల్లో హోటల్లో మాట్లాడుకుని ఛాయ్ తాగుకొని రాసుకొని వచ్చారు. ఈ యూనిట్లే ఉంటుంది. నాది తప్పు. నాకు చాలామంది అన్నారు, ఎందుకు నీకు బుర్ర లేదా బుద్ధి లేదా, ఆయన నెంబర్ ఆయన నెంబర్. నాకు టీడబ్ల్యూజేఎఫ్లో పదవి ఇచ్చినా సరే వద్దన్నా అని చెప్పి తన్నిసినాను. కానీ అన్న నేను అర్హుడిని కాను, నాకు వద్దన్నా పదవి అని చెప్పి అన్న. ఆయన వీళ్ళకి పదవి లేదని బయటకు వచ్చారు. మనకు పదవి ఇచ్చినా సరే ఏదో మంచి చేద్దాం అనుకుంటాం కానీ ఇట్లా చేద్దాం అనుకోలేదు. దయచేసి ఇప్పటికైనా చెప్తున్నా, మాకు అవసరం లేదు మీది, కానీ మేమే రాజీనామా చేస్తాం. అసలు క్రమశిక్షణ కమిటీ, క్రమశిక్షణ అంటే తెలియదు, డబ్బులు దండుకోవడం యూనియన్లు పెట్టుకుని మాకు ఎందుకు, కానీ ముందు ఏదైతే ఇచ్చినామో అవన్నీ ఎంబడే పంపించేసి, మరి మీరు పెద్ద మీసం తిప్పుతారు కాబట్టి ఎంబడే పంపించేస్తే దయచేసి మీకు మాకు ఏ ప్రాబ్లం ఉండదు. ఇది గుర్తించండి ప్లీజ్.